హాయ్ అండి, welcome back to my channel Vaishnavi Viseshalu. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే vankaya perugu pachadi ఎలా చేయాలో చూసేద్దాం. దీని ప్రాసెస్ అయితే చాలా సింపుల్ అనమాట. మరి ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ అయితే వంకాయల్ని శుభ్రంగా కడిగేసి ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే వంకాయల్ని మగ్గించుకోవాలి. ఇందుకోసం ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న వంకాయలన్నింటినీ కూడా వేసుకోవాలి. వీటిని ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి వంకాయలన్నీ కూడా మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. చూడండి, ఇక్కడ వంకాయలు అయితే ఈ విధంగా సాఫ్ట్గా మగ్గిపోయాయి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత మన పెరుగు పచ్చడి క్వాంటిటీకి తగ్గట్టు పెరుగుని తీసుకొని అందులో రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని బాగా కలుపుకోవాలి. పెరుగుని ఈ విధంగా కలిపి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక పేస్ట్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఈ పేస్ట్ కోసం ఫస్ట్ ఇలా మిక్సీ జార్ తీసుకొని పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఒక స్పూన్ ఆవాలని వేసుకోవాలి. తర్వాత ఇందులో పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి వచ్చేసి మన కారానికి తగ్గట్టు వేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని అల్లం ముక్కలను వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీటిని విధంగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత ఈ పేస్ట్ అంతా కూడా ఈ పెరుగులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, పెరుగు మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా మగ్గించుకున్న వంకాయలని ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. వంకాయలన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా తిరుగువాత వేసుకోవాలి. లాస్ట్లో ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే vankaya perugu pachadi రెడీ. మరి ఈ సమ్మర్లో ఈ టేస్టీ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్స్లో కామెంట్ చేయండి.